రాశిని బట్టి ఒక వ్యక్తి తనకు నచ్చనటువంటి ఎదుట జరుగుతూ ఉంటే వారి యొక్క స్పందన ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మనల్ని అవమానించినప్పుడు లేదా తక్కువ చేసి మాట్లాడినప్పుడు లేదా మన ముందు మనల్ని తక్కువ చేసి ఎదుటివారు వారు గొప్పగా చెప్పుకుంటూ ఉన్నప్పుడు, ఇంకా మనం చేయకూడదు అన్న పనులను చేస్తూ ఉన్నప్పుడు రాశిని బట్టి ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా మనం జన్మించినప్పుడు మన జన్మ నక్షత్రం ఇంకా జన్మ రాశి అనేది నిర్ధారించబడుతుంది. రాశిని బట్టి ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన అనేది వేరుగా ఉంటుంది. ముఖ్యంగా సమయాన్ని, సందర్భాన్ని బట్టి ఇంకా మాట తీరు అనేది ఒక్కో రాశి వారికి ఒక్కో విధంగా ఉంటుంది. అందరూ ఒకే విధంగా ఒకే సందర్భంలో స్పందించరు. ఒక సందర్భాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా స్వీకరిస్తారు. ఒక విషయాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అర్థం చేసుకుంటారు. వారికి అర్థమైన దాన్ని బట్టి వారి యొక్క ప్రవర్తన ఇంకా వారి యొక్క ప్రతిస్పందన అనేది ఉంటుంది. అయితే రాశిని బట్టి ఒక వ్యక్తి తనకు అవమానం జరిగినప్పుడు, ఎవరైనా దూషించినప్పుడు లేదా తాను చేసిన దాన్ని ఎవరైనా ఖండించినప్పుడు ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ముఖ్యంగా మనము మన స్నేహితులతో కానీ శత్రువులపైన కానీ మనకు నచ్చంది జరిగినప్పుడు, మనల్ని అవమానించినప్పుడు మన యొక్క ప్రతిస్పందన ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. makara rasi వారు సహజంగానే వీరిని తక్కువ చేసినా అవమానించినా అస్సలు పట్టించుకోరు. అది ఎదుటివారి యొక్క మాట తీరులే అని వదిలేస్తారు. అలాగే ఎలాంటి విషయంలో అయినా సరే వీరి గురించి ఎదుటివారు మాట్లాడుతున్నా సరే వీరికి సంబంధం లేనిదిగా భావిస్తారు. ఎదుటివారు మాట్లాడడం వారి తప్పే అని వారికి మా నాన్న వారిని వదిలేస్తారు. ముఖ్యంగా వీరు ప్రతి విషయంలో కూడా చాలా చాకచక్యంగా, చాలా చతురతగా ఆలోచించుతారు. కాబట్టి వీరి పని మీదే ఎక్కువగా దృష్టి పెడతారు. అలాగే వీరు వీరి రంగంలో ఎదగడం కోసం ప్రయత్నం చేస్తారు. సమయాన్ని అస్సలు వృధా చేయరు. అందుకే వీరు ఎదుటి వారితో ఏ విషయంలో కూడా వాగ్వివాదానికి దిగరు. అదే సమయం వృధాగా భావిస్తారు. అందుకే ఎదుటివారు వీరి తక్కువ చేసి మాట్లాడినా కానీ నేనేంటో వారికే తెలుస్తుందిలే అని వదిలేస్తారు తప్ప వారితో కలగజేసుకుని మాట్లాడి సమయం వృధా చేయడం చేయరు. అలాగే ఎదుటివారిని మార్చే ప్రయత్నం అస్సలే చేయరు. అందులోనూ ఎదుటివారు అవమానిస్తున్నారు కదా అని వీరిలో వీరే బాధపడడం అస్సలు చేయరు. ముఖ్యంగా makara rasi వారు ఏ విషయంలో కూడా అంత తొందరగా బాధపడరు. ప్రతి దాంట్లో కూడా చేసి చూపిస్తాను, సాధించి చూపిస్తాను అనే ఆలోచననే కలిగి ఉంటారు తప్ప వారు అంటున్నారు కదా అని దానిని పట్టుకొని వేలాడడం ఇలా అస్సలు చేయరు. అందుకే makara rasi వారి యొక్క ప్రవర్తన అనేది చాలా విషయాలలో చాలా వేరుగా ఉంటుంది. కుంభ
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ rasi phalalu, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.